Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీ వాల్యూ తెలుసుకుంటారా లేదా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck tower card వచ్చిందండి. చూద్దాం. ఫస్ట్ కార్డ్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో six of wands, third one ఏమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో అది నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఫిఫ్త్దేమో అది seven of wands, sixth card ఏమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సెవెంత్ కార్డ్ ఏమో త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో త్రీ ఆఫ్ పెంటికల్ వచ్చింది. టెన్త్దేమో చారియట్ రావడం అయితే జరిగింది. మీ యొక్క వ్యక్తి అయితే మీ వాల్యూ అయితే తెలుసుకుంటున్నారండి. మీ వాల్యూ అనేది ఆ పర్సన్ అయితే తెలుసుకుంటున్నారు, రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. అది ఎలా ఉందంటే మీకు నెగిటివ్ కలిగించే విధంగా అయితే లేదు. ఆ పర్సను తను థర్డ్ పార్టీ దగ్గర స్ట్రోక్స్ అనేటివి తిన్నారండి. మీ యొక్క వ్యక్తి అయితే తినడం వల్ల రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. మిమ్మల్ని తన లైఫ్లో నుంచి డబ్బు కోసము కేవలము డబ్బు పరంగానే వెళ్ళగొట్టారండి. అంటే మీకంటే ఎక్కువ మనీ ఉన్న పర్సన్ తోటి ఆ వ్యక్తి అయితే కనెక్ట్ కావడం అయితే జరిగింది. అందువల్ల అది తనలో ఒక మార్పుకు, తన యొక్క ఫ్యూచర్ యొక్క గ్రోత్కు దారితీస్తుందని, అది దానివల్ల అతనికి చాలా ప్రాఫిట్స్ అనేటివి ఉంటాయి అనుకొని ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే మీకు నమ్మక ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది. మీరుంటే తనకు మనీ అనేది సఫిషియెంట్గా అందదు అని ఆ పర్సన్ అయితే అనుకున్నారు. అందువల్ల థర్డ్ పార్టీ తోటి ఫిజికల్గా ప్యాచప్ కావడము, తనను ప్యాచప్ కావడం వల్ల తన నుంచి నాకు అది ప్రాఫిట్ అనేది ఉంటుంది, మీ వల్ల నో యూజ్, నేను ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి ఫిజికల్గా అని ఆ వ్యక్తి అయితే అనుకోవడం అయితే జరిగింది. కానీ తలని తన్నేవారు ఉంటే వారి యొక్క తాటిని తన్నే వాళ్ళు ఉంటారు కదా, ఇతనికంటే ఆ థర్డ్ పార్టీ ఇంకా క్లెవర్ అనమాట క్లెవర్ అన్నమాట. తను ఏం చేసేసిందంటే మీ యొక్క పర్సన్ని యూటిలైజ్ చేసుకుంది. అంటే ఇతని యొక్క టైమ్, ఇతని యొక్క హార్డ్ వర్క్ని, ఇతని దగ్గర ఉన్న మనీ పైన ఆ థర్డ్ పార్టీ కన్నేయడం అయితే జరిగింది. దానివల్ల మీ యొక్క పర్సన్ అనుకున్నది అయితే జరగలేదు. అందువల్ల పర్సన్లో అయితే మార్పు అనేది అయితే వచ్చింది. మీ నుంచి మిమ్మల్ని బాధ పెట్టి వారి యొక్క లైఫ్లో నుంచి వెళ్ళగొట్టిన మాట వాస్తవము. తను తనతోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అని ఎక్స్పెక్ట్ చేసి థర్డ్ పార్టీ దగ్గరికి కదిలి వెళ్ళిన మాట వాస్తవము. థర్డ్ పార్టీ దా తోటి అక్కడ హార్ట్ బ్రేక్ జరిగిన మాట వాస్తవము. తనకి మీ యొక్క వాల్యూ అనేది అర్థమైన మాట వాస్తవము. అందువల్ల మీ వ్యక్తి అటువైపుగా వెళ్ళిన వారు మళ్ళీ బ్యాక్ స్టెప్ అనేది వేయడం, మళ్ళీ మీ లైఫ్లోకి మీ వ్యక్తి రావాలని అనుకుంటున్నారు. ప్రజెంట్ వారు కష్టపడుతూ ఉన్నారు కష్టపడుతూ ఉన్నారు పొగరు యాటిట్యూడ్ తోటే ఉన్నారు, తగ్గియలేదు. ఇగో అనేది అయితే అలాగే ఉంది, ఏ మాత్రం కూడా తగ్గలేదు. మీరు తన కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అని తనకి తెలుసు. మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ యొక్క వ్యక్తి యొక్క మెమోరీస్ తోటి, వారి తోటి మీతోటి గడిపిన క్షణాలనే మీరు తలుచుకుంటూ గడుపుతారు. మీరు తనకు ఎలాంటి నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అనేది చెయ్యరు అని ఆ వ్యక్తి యొక్క దృఢమైన నమ్మకం అండి. అందువల్లనే మీరు నమ్మడం వల్లనే మీ వ్యక్తి మిమ్మల్ని అయితే మోసం చేయడం అయితే జరిగింది. తన వల్ల మీకైతే హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగిందండి. మీకు తన గురించి ఆలోచించి ఒక డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళడం, లేదంటే మీకు థైరాయిడ్ అటాక్ కావడం, మీకు కిడ్నీ స్టోన్స్ ఫామ్ కావడం, సరిగా తినకపోవడం వల్ల స్టమక్ పెయిన్ రావడం, ఇలా మీకు రకరకాల డిసీజెస్ అయితే రావడము, ఊరికే నాన్ స్టాప్గా మొబైల్ చూసుకుంటూ ఉండడం వల్ల మీ ఐస్కి కూడా ఎఫెక్ట్ రావడం, ఇలా మీకు రకరకాల డిసీజెస్ అయితే వ్యాధులు అయితే మిమ్మల్ని అటాక్ చేయడం అయితే జరిగింది ఆ వ్యక్తి వల్ల. మీరు ఒక దానికి బానిస అయిపోవడం అని అంటారు కదా, అంటే మీకు మీరు ఎంతో ఎదురు చూశారు, బట్ తను తన లైఫ్లో తను ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి చాలా ఎంజాయ్ అయితే చేశారండి. కానీ ఇతని ఇతను ఏం ఆశించి వెళ్ళారో అది కూడా తను కూడా అదే ఆశించింది అన్నమాట.
అది దెబ్బకి ప్రతి దెబ్బ అనేది తగలడం వల్ల మీ పర్సన్ అప్పుడు తనకి మీ యొక్క వాల్యూ అనేది అర్థం కావడము, మళ్ళీ వెళ్ళిన బాట రాంగు కాబట్టి మళ్ళీ రాంగ్ రూట్లో వెళ్ళారు, మళ్ళీ తను మళ్ళీ మీ వైపుగా రావడం, అంటే ఇలా వెళ్ళిన వ్యక్తి మళ్ళీ ఇలా రావడం అయితే జరుగుతుంది. ఈ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకోసం తనైతే ఆ రకరకాల ప్లాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి తొంగ అయితే చూడబోతూ ఉన్నారు మీ వ్యక్తి. మీ మీకు ఇప్పుడు తన కళ్ళకి మీరు ఎలా కనబడుతున్నారంటే ఒక ఎంప్రెస్ లాగా, ఒక క్వీన్ లాగా, ఒక యూనిక్ పర్సన్ లాగా మీ పర్సన్కి మీరైతే కనబడుతూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలని తన యొక్క ఇంటెన్షన్. థర్డ్ కానీ మిమ్మల్ని గొడవలు పెట్టి, కొట్లాటలు పెట్టి మీ మిమ్మల్ని తన లైఫ్లో నుంచి గెంటేశారండి. ఒక రకంగా చెప్పాలంటే మెడల్ బట్టి గెంటేశారు. మీరుంటే తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ ఉండదని కేవలం డబ్బు కోసమేనండి. థర్డ్ పార్టీ అంటే మీవన్నీ లాక్కున్నారు. కానీ మీ తను ఏం చేశారంటే మీకు థర్డ్ పార్టీకి ఇద్దరికి కూడా కంపారిజన్ అనేది చేశారు. థర్డ్ పార్టీ చాలా బ్యూటిఫుల్గా అన్నీ ఉన్న పర్సన్ లాగా, సఫిషియంట్ పర్సన్ లాగా కొట్టారు అక్కడ. కానీ మీరు ఏం లేని పర్సన్ లాగా, మీరు ఏం లేకుండా ఉంటే తనకు తను ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడు తన కష్టం వల్ల ఆ ఫ్యూచర్ యొక్క గ్రోత్ అనేది ఉండదు. నాకు ఎక్కువ కావాలి అని ఆలోచించి తను ఎన్నో చిల్లర మైండ్ గేమ్లు ఆడడం అయితే జరిగింది. అందువల్ల తను కోరుకున్నది రాకపోగా ఎదురు దెబ్బ అయితే మీ పర్సన్కి అయితే తగిలింది. దానివల్ల తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీ యొక్క వాల్యూ తెలుసుకోవడం, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే సెలబ్రేషన్ అనేది ఉంటుంది. నేను తప్పుగా ఆలోచించి వెళ్ళాను, నేను నా పర్సన్ నాకు ఎమోషన్స్ ఇస్తూ ఉంటే కూడా నేను థర్డ్ పార్టీకి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి నేను చేసింది తప్పు, నేను నేను చెప్పిన మాయ మాటలకు నా పర్సన్ నమ్మింది, నన్ను ఎంతో ప్రేమించింది, నన్ను నమ్మి నా జీవితంలోకి వచ్చింది. కానీ నేను మోసం చేశాను, నేను ఎంతో గొడవలు పెట్టాను, తాను నేను పోను నా యొక్క ఫ్యామిలీ తోటి, నా ఫ్రెండ్స్ సర్కిల్లో, నా చుట్టూ ఉన్న సరౌండింగ్స్లో నేను తన పైన ఇంకా నిందలు అబండాలు వేసి తనను అవమానించాను, డబ్బు లేదని హేళన చేశాను. నాకు ఇప్పుడు నా పర్సన్ కావాలి, రీయూనియన్ అనేది మీతో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సను. మీకు తనకి కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయండి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. తనైతే థర్డ్ పార్టీ దగ్గర అయితే అంత హ్యాపీగా అయితే లేరు. అక్కడ రిలేషన్ అయితే ఎండ్ అవుతుంది. అక్కడ కూడా గొడవలు అయితే జరిగాయి. బాటమ్ ఆఫ్ the deck కూడా టవర్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ మీతోటే సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారండి. తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, నేను రాక్షసమైన పీపుల్ తోటి కలవడం వల్లనే నాకు ఇలాంటి ఇదంతా జరిగిందని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. నేను వేస్ట్గా వెళ్ళాను ఆ పర్సన్ లైఫ్లోకి. మీ లైఫ్లోకి రాకుండా కూడా మెయిన్గానైతే తన ఫ్యామిలీ నుంచి త్రీ మెంబర్స్ అయితే ఆపుతూ ఉన్నారండి. అంటే మీరు రావద్దు అనే, అంటే మీ దగ్గరికి రావద్దు అనేలాగా తనకైతే కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర నుంచి కూడా మీ పర్సన్ మూవ్ ఆన్ అయితే కదిలారు, అక్కడ లేరు. పడుకున్నప్పుడు డైలీ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు చేసిన నమ్మక ద్రోహం గురించి తె అది గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ పైన కూడా తనకు చాలా లస్ట్ ఎనర్జీ అనేది ఉండేది. కానీ తనకు అంతకు మించి మల్టీ రిలేషన్స్ ఉండడం, దానివల్ల మీ పర్సన్లో మార్పులు అనేటివి రావడము అయితే జరిగింది. మీకు మాయ మాటలు చెప్పినవి అవన్నీ కూడా ప్రతి క్షణం ప్రతి మూమెంట్ గుర్తుకొస్తుంది. తనకి ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం అయితే లేదు. లేకపోవడం వల్ల బ్యాక్ స్టెప్ అనేది అయితే వేస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. మీరు ఎక్కువగా ఇవ్వడము, అంటే మీ యొక్క ప్రేమ తనకి చాలా చీపుగా, వాల్యూలెస్గా అక్కడ కనబడింది. అంటే మీరు తను ఎంత అంటే ఒక ఆవగింజంత చూపిస్తే మీరు ఉల్లు ఉల్లిగడ్డ ఆనియన్ అంత ఇంత పెద్దగా చూపెట్టేవారు అన్నమాట ప్రేమ. ఆ ప్రేమ తనకి ఎలా అనిపించేదంటే ఇంత ప్రేమిస్తారా, ఫేక్ ఏమో, నటిస్తుందేమో అనుకునేవారు అనమాట. కానీ మీరు చూపెట్టింది మీ అమితమైన ప్రేమ. మీ పర్సన్ అంటే మీరు పడి చచ్చిపోయేవారు. కానీ మీరు చచ్చిపోతే అయినంత తను కూడా చచ్చిపోవాలని ఏం రూల్ లేదు కదా. అలా మీ యొక్క వాల్యూ అర్థం కాక తన మీ వారి లైఫ్లో నుంచి మిమ్మల్ని గెంటేశారు. ఇప్పుడు మీ గురించి ఆరాధిస్తూ ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. కానీ మీ లైఫ్లోకి వచ్చేంత స్ట్రెంగ్త్ లేదు, ధైర్యం లేదు. మీతోటి రీయూనియన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కొన్ని సైన్స్ కూడా వస్తున్నాయి తన దగ్గర నుంచి, ప్రపోజల్స్ కూడా. మీ పర్సను మీకంటే కొంచెం అంటే ఏజ్ ఎక్కువగా ఉన్న కానీ ఆ ప్రవర్తనలో మాత్రం మీకంటే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ చిన్న పిల్లాడి ప్రవర్తన అయితే ఉంటుంది. ఏజ్కి మీకంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ పెద్దవారైనా మగవారు లేదా ఆడవారైతే ఈక్వల్ ఏజీ ఉన్నా కానీ మీ పర్సన్ అయితే మీకంటే ఏజీ తక్కువ ఉన్న పర్సన్ లాగా, ఇమ్మెచ్యూరిటీ పర్సన్ లాగా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని మనీ పరంగానైతే చాలా గొడవలు అయితే పెట్టారండి, ఇబ్బందులకైతే గురి చేశారు. మీరు తన లైఫ్లోకి ఎప్పుడు వచ్చినా మీరు తన కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. తనని మీరు చాలా ప్రేమించారు కాబట్టి మీరు తనని ఇగ్నోర్ చేయరు అనేది తన యొక్క గట్టి నమ్మకం అండి. ఆ నమ్మకంతో తనకి జడ్జిమెంట్ అనేది, న్యాయం అనేది జరుగుతుందని తన ఇష్టం వచ్చినట్టు చేయడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు తన దృష్టిలో ఎంప్రెస్, మీ లోపల ఒక అమ్మ ప్రేమ, ఒక నాన్న ప్రేమ అనేది ఉందని తనకి తెలుసు. దానివల్ల కూడా మీ పర్సను అంటే నా లైఫ్ ఎక్కడికి వెళ్తుంది ఏం కాదు అనే ఈగోతోటైతే ఇంకా కూడా ఉన్నారు. పొగరుతోటి పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. పొగరు ఏమాత్రం కూడా తగ్గలేదు మీ వ్యక్తికి, ఇంకా కూడా పొగరు అనేది ఉంది. పొగరు ఉన్నా కానీ మీ వాల్యూ అయితే తెలిసిందండి. స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు, గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీ దగ్గర.
ఇద్దరి మధ్యలో సఖ్యత అయితే లేదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా మిస్ అయింది. థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ అయితే చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారు. ఒంటరిగా ఉండి ఇప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. జస్టిస్ అనేది వచ్చింది. ఇప్పుడు తను కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి రిలేషన్ని, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీకు న్యాయం చేయాలనే విధంగానే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీ పర్సన్ లాగా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. గతంలో లాగా లేవు. మీ పర్సన్ మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. అంటే మీరు తన లైఫ్లో ఉంటే తనకి డబ్బు అనేది సఫిషియెంట్గా అందదు. మీరు తన యొక్క బిజినెస్ గ్రోత్కి, థర్డ్ పార్టీకి అడ్డంగా ఉన్నారని తన లైఫ్లో నుంచి మీ పర్సన్ డబ్బు కోసము పన్నాగాలు పన్ని మిమ్మల్ని అయితే వెళ్ళగొట్టడం అయితే జరిగిందండి. మీ ఇద్దరికి ఈ సెపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పడి కూడా ఎగ్జాక్ట్లీగా టూ ఇయర్స్ అయితే అవుతుందండి. టూ ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. ఈ ఈ ఇప్పుడు మీకు తన నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ కూడా ప్రజెంట్ అయితే లేదు. వారి లైఫ్లో వారు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. కానీ ఇక పైనుంచి అయితే మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కాల్స్, మెసేజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా అయితే వస్తాయండి. కమ్యూనికేషన్కి అయితే ఇక టైం అయితే పట్టదు. త్వరలో అయితే రాబోతుంది మీకు కమ్యూనికేషన్ అనేది కూడా. మీ హండ్రెడ్ పర్సెంట్ ఆ పర్సన్ మిమ్మల్ని అయితే రీచ్ అవుతారు. మీరు ఇద్దరు కలిసిన తర్వాత ఫ్యూచర్ అనేది కూడా సక్సెస్ అనేది చూస్తారు. ఇక పైన ఇద్దరికి కూడా అట్రాక్షన్ అనేది అయితే ఉంటుంది ఒకరిపైన ఒకరికి. మీకు ఉంది ఆల్రెడీ. ఇప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ అర్థం కాలేదు, కానీ ఇప్పుడు ఇప్పటిదాకా మీరు చూపెట్టడం అయితే జరిగింది. కానీ ఇక పైన మీ పర్సన్ కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. మీరు ఇప్పటిదాకా ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించి స్లీప్లెస్ నైట్స్ అయితే గడిపారు. ఇక పైన అలా ఉండదు. మీ రిలేషన్కి ఆ యూనివర్స్ కూడా న్యాయం అయితే చేయబోతూ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ తోటి చక్కగా అయితే ఉండబోతూ ఉన్నారు. మీ పర్సన్ కలిసిన తర్వాత మీరు కొందరు అయితే కన్సీవ్ అయితే కాబోతూ ఉన్నారండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న లైఫ్ అయితే చూస్తారు. మీ రిలేషన్ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది, ఎండ్ అవుతుంది. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఈ గొడవలు ఇవన్నీ కూడా ముగిసిపోబోతూ ఉన్నాయి. ఇద్దరు కలిసిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఉండబోతూ ఉన్నారు. ప్రేమ అన్నీ కూడా షేరింగ్ అనేది ఉంటుంది. ఏ ఎమోషన్స్ ఉన్నా ఇప్పుడు గతంలో లాగా మీ పర్సన్ మీ దగ్గర అన్నీ దాచిపెట్టరు. ఇక పైన అన్నీ కూడా షేరింగ్ అయితే చేస్తారు. మిమ్మల్ని ఎలాంటి స్ట్రక్డ్ పొజిషన్లో కూడా వారి పైన ఉంచరు. ఎప్పుడూ కూడా మీ పైన కేర్ అనేది తీసుకుంటూ, స్పై చేసుకుంటూ మీకు ఏం కావాలన్నా ఇప్పుడు సఫిషియెంట్గా తీసుకొచ్చి పెడతారు. అది ఆడవారైనా మగవారైనా మీ పట్ల చాలా ప్రేమ అనేది చూపిస్తారు. అంటే మీరు చాలా కొత్త పర్సన్ని చూడబోతూ ఉన్నారు. వారి యొక్క పొగరు అనేది ఇప్పుడు అని అది అనగ దొక్కుకుంటూ ఉన్నారనమాట.
ఈగో అనేది పక్కన పెడుతూ ఉన్నారు. సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ వ్యక్తి కూడా తను కూడా అలసిపోయారు. వారి యొక్క పేరెంట్ వాళ్ళ యొక్క అమ్మగారు ఏదైనా మీరు వద్దు అని చెప్పినా కూడా ఆ వ్యక్తి అయితే నమ్మే సిచ్యువేషన్లో అయితే లేరు. ఇప్పుడు తనకి లైఫ్ అయితే చాలా బర్డెన్గా అయితే ఉంది. ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా రీ సార్ట్అవుట్ చేసేసి కంప్లీట్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలి. మీ పైన కూడా లవర్స్ కార్డ్ వచ్చింది. మీ మీ పైన కూడా మీ పర్సన్కి చాలా అట్రాక్షన్ అయితే ఉందండి. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అయితే కావాలి అని అనుకుంటున్నారు. కాకపోతే కొంచెం భయం అనేది వేస్తుంది అన్నమాట. మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ కొట్లాటలు, తనని ఒక కార్ లాంటిది పట్టుకొని నాకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేశావు, నేను నీకు ఏం అన్యాయం చేశాను, అంటే డబ్బు కోసం ఇంత దిగజారుతావా అని మీరు అడుగుతారని తన యొక్క భయం అండి. దానివల్లనే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తను కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తను బాధపడుతూ ఉన్నాడు. నేను చేసింది తప్పు అని ఆ పర్సన్ అయితే రియలైజ్ అవుతూ ఉన్నారు. నేను జగిల్ చేశాను కదా, అందుకే నా పర్సన్ అంత కోపంగా ఉంది అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. తనకి కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగింది. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో కూడా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీ మీ లైఫ్లోకి రావాలా వద్దా, వస్తే మీరు ఏం చేస్తారు, లేదంటే ఇలాగే ఉండిపోవడం బెటరా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. హ్యాంగ్డ్ మ్యాన్, ఏ డెసిషన్ తీసుకోవాలో ప్రజెంట్ సిచ్యువేషన్లో అర్థం కాకుండా ఉన్నారు. కానీ ఏదేమైనా ఒక స్టెప్ అనేది ముందుకు వేస్తాను, వేస్తేనే నా పర్సన్ నాకు అందుతుంది, లేదంటే తనను నేను ఎప్పుడు కూడా రీచ్ కాలేను, మిస్ అవుతాను అనే వేళలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. డబ్బు అనేది కూడా కష్టపడుతూ ఉన్నారండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. డబ్బు పరంగా కూడా కష్టపడుతూ ఉన్నారు. మీకు ఎమోషన్స్ అనేటివి అన్నీ లాస్ చేసి వేరే వ్యక్తికి ఇచ్చాను, నేను తప్పు చేశాను, ఇప్పుడు నాకు ఎన్ని ప్రపోజల్స్ ఉన్నా నేను పట్టించుకోవడం లేదు, నా లైఫ్లో you are the one and only best best unique person అని మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు. మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. స్టార్ కార్డ్ ఎనర్జీ అయితే చూపిస్తుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. ఏ లెటర్ అండి? M letter, U letter, K letter, C letter, E letter, I letter, Z letter, D letter, L letter, Y letter, Q letter, V letter, F letter, G letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశులు వస్తాయో కూడా చూద్దాం.
కుంభరాశి అండి. కుంభరాశి, ధనస్సు రాశి, మిథున రాశి, మేషరాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ తోటి మీకు ఎప్పటిలోగా రీయూనియన్ ప్రపోజల్ అనేది వస్తుంది చూద్దామండి. మార్చ్ అండి. కొందరికి నెక్స్ట్ ఇయర్ మార్చ్లో వస్తుంది, కొందరికేమో ఈ డిసెంబర్లో వస్తుంది, కొందరికేమో జూలై మంత్లో వస్తుంది, కొందరికేమో అక్టోబర్లో వస్తుంది, కొందరికేమో ఆగస్టు మంత్లో వస్తుందండి, కొందరికేమో జూన్ మంత్లో వస్తుంది, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికేమో టూ వీక్స్, కొందరికేమో ఈ మే మంత్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే twenty six, twenty seven, twenty two, five, nine, seven అండి, eleven, six, one, twenty four, thirteen, eighteen, twenty eight, seventeen, twenty, sixteen, thirty one. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తాయో చూద్దామండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని వచ్చిందండి. మీ డైరెక్షన్ అనేది మార్చి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళిన ఎదుటి వాళ్ళు కరెక్ట్గా ఉండాలని రూల్ ఏం లేదు. మన పనులకు అడ్డుపడే వాళ్ళు ఎందరో వ్యక్తులు ఉంటారు. కాబట్టి మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకు వెళ్ళండి. అప్పుడే మీ లైఫ్ని మీరు అనుకున్న వేళ అచీవ్ చేయగలుగుతారు, సాధించగలుగుతారని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఆగిపోకుండా ముందుకైతే వెళ్ళండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ పెట్టండి. సరైన ఫుడ్ తీసుకోండి, టైం టు టైం తీసుకోండి. ఇంత తిన్నామా ఇంత తిన్నామా ముఖ్యం కాదు, తిన్న దాంట్లో న్యూట్రిషన్ ఫుడ్ అయినా కూడా టైం టు టైం. మీరు ఇంతే తిన్నా అది టైం టు టైం తింటే ఆ హెల్త్కు సఫిషియెంట్గా ఆ పోషకాలను అందడం అయితే జరుగుతుంది. మీరు టు టైం టు టైంకు తినకున్నా కూడా మీకు హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చే సిచ్యువేషన్స్ అయితే ఉంటాయండి. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీరు ఒక సంవత్సరంలో మీకు అనుకున్నది అయితే జరుగుతుంది, సక్సెస్ అవుతారని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది కూడా రాబోతుందండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి కూడా మీరైతే సంతోషంగా అయితే ఉండబోతారు, ఉంటారు కూడా. ఎందుకు అనంటే తనలో అయితే మార్పు అనేది వచ్చింది. అది మీ యొక్క వాల్యూ తనకు అర్థం కావడం అయితే జరిగింది. Not the right time, మీరు కొన్ని స్టెప్స్ తీసుకోవడానికి మీకు కొన్ని టైం అనేది అనుకూలంగా ఉండదు కదా. ప్రతిసారి ఒక్కొక్కరి టైం అయితే నడుస్తూ ఉంటుంది. మీరు కొన్ని పనులు చేయడానికైతే వెనక ముందు చూసి ఆలోచించి స్టెప్ అయితే వేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ యొక్క ఫ్యూచర్లో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి మీ పరిస్థితుల్లో. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు వ్యక్తి గురించే కానీ పరిస్థితుల గురించే కానీ ఇంకెక్కువ సమాచారాన్ని అయితే సేకరించండి. అప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం అయితే దొరుకుతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీవి ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.